బీజేపీ రాష్ట్ర కమిటీ వేసిన తర్వాత మొట్టమొదటిసారిగా పదాధికారుల మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఏం జరిగాయి, ఏం విషయాలు చర్చకు వచ్చాయి, మనతో పాటు ఎన్వీఎస్ సుభాష్ గారు ఉన్నారు, వాళ్ళతో అడిగి తెలుసుకున్నాం. మొట్టమొదటిసారి కమిటీ ఏర్పడిన తర్వాత పదాధికారుల సమావేశం జరిగింది. ఇందులో ఎవరెవరు పాల్గొన్నారు, చర్చించిన అంశాలు ఏంటి?
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ ఎన్ రామచంద్ర గారి నేతృత్వంలో గత రెండు వారాల కింద ఏదైతే కొత్త కమిటీ ఏదైతే నేను ఇక్కడ ఏంటంటే జస్ట్ నియమించినారో పదాధికారులు, వారిని అందరూ ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో రావడం జరిగింది. రామచంద్రరావు గారి అధ్యక్షతన ఈ సమావేశం ఈ సమావేశంలో జాతీయ కార్యవర్గ సభ్యులు సుధాకర్ రెడ్డి గారు, గరికపాటి మోహన్ రావు గారు, రాష్ట్ర సంఘటనా మంత్రి శ్రీ చంద్రశేఖర్జీ గారు, అలాగే అన్ని మోర్చాల అధ్యక్షులు, పదాధికారులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రామచంద్రరావు గారు రాబోయే కాలంలో మనకు బాధ్యత, పదాధికారులు అనగానే ఇదొక అలంకరణ ఏంటంటే మొత్తం కాకుండా ఈ యొక్క బాధ్యతను అంటే సుమారు మూడు నాలుగు వేల మంది ఆశావాళ్ళు ఉన్నా కూడా ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసిన సందర్భంలో ఆ ప్రాముఖ్యత గురించి చాలా క్లుప్తంగా వివరించి వారి వారి బాధ్యతను మళ్ళొక్కసారి గుర్తు చేసి తప్పకుండా రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీకు ఎక్కడ పోటీ చేసినా, ఏ యొక్క ఎన్నికలు వచ్చినా కూడా ఒక విజయం సాధించాలని చెప్పి ఒక సంకల్పాన్ని దశ దిశ నిర్దేశం చేసిన సందర్భంలో ఈరోజు అందరూ కూడా మరి పాల్గొనడం జరిగింది. అలాగే మొన్న జరిగిన పదిహేడవ సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినం, అలాగే నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేసినారో, అలాగే ఒక సేవా పక్షంలో కూడా మరి ముప్పై తారీఖు దాకా ముప్పై తారీఖు నాడు ఒక ప్లే ఏదైతే మోదీ గారి జీవిత చరిత్ర మీద హైదరాబాద్లో మన హైటెక్ సిటీ దగ్గర శిల్పకళా వేదికల్లో సుమారు ఇరవై వేల మంది సమక్షంలో ఒక ప్లే ఏర్పాటు చేయడం, అలాగే రెండో తారీఖు అక్టోబర్ రెండో తారీఖు దాకా ఈ సేవా పక్షంలో మోదీ గారు చేసిన కార్యక్రమాల్లో మరి చెట్లు నాటడం కార్యక్రమం, హెల్త్ క్యాంప్స్, రక్తదాన శిబిరాలు, అలాగే సామాజిక దృక్పథంతో అనేకమైన అంశాల గురించి కూడా వివరించడం జరిగింది. అలాగే జూబ్లీహిల్స్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు, వీటి గురించి మరి మనం ఏ విధంగా ఈ యొక్క ఎన్నికల్లో మనం ముందుకెళ్ళాలి, రాబోయే కాలంలో ఏ విధంగా భారతీయ జనతా పార్టీను క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలని చెప్పేసి అనే అన్ని అంశాలను కూడా చర్చించడం జరిగింది. చాలా మంచి వాతావరణంలో కొత్త కొత్త పదాధికారులు వచ్చినారు కనుక వారి నియమపత్రాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. అలాగే అంటే పరిచయం కార్యక్రమం జరిగి మరి భోజనం తర్వాత జనగణమనతో ఈ యొక్క కార్యక్రమము సమాప్తమైన సందర్భంలో ఈ యొక్క పదాధికారుల సమావేశంలో ఇంకా రాబోయే కాలంలో విస్తృత సమావేశం ఉండి ఎవరి బాధ్యతలు వాళ్ళకి ఇచ్చి ముఖ్యంగా జిల్లాల్లో భారతీయ జనతా పార్టీను బలోపేతం చేయాల్సిన అవసరాన్ని కూడా రామచంద్రరావు గారు అలాగే సంఘటనా మంత్రి శ్రీ చంద్రశేఖర్జీ గారు గుర్తించడం కూడా జరిగింది.
కేంద్రం జీఎస్టీ స్లాబ్ను కూడా తగ్గించింది పండుగకు ముందు. పండుగకి ఇది కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రజలకు ఇస్తున్నటువంటి గిఫ్ట్ అని చెప్పేసి ప్రభుత్వం చేస్తుంది. ఈ కేంద్రం తగ్గినటువంటి ఈ జీఎస్టీ ఫలితాలను ప్రజల్లోకి మీరు ఎట్లా తీసుకెళ్తారు?
అది అది కూడా అది కూడా ఒక అంశం. ఇంతకుముందు మాట్లాడిన దీంట్లో జీఎస్టీ గురించి కూడా జీఎస్టీ మహోత్సవం అని చెప్పి మన మోదీ గారు దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం ఈరోజు అంటే నిన్నటి నుంచి మొదలైతే మనం చూస్తే ఏ ఒక్క షాప్లో కానివ్వండి ఎక్కడ కూడా మరి ప్రజలు తండోపతండాలుగా వచ్చి జీఎస్టీ వల్ల లాభాలను గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మా నాయకులు మేము క్షేత్రస్థాయిలో ఉన్నప్పుడు ఒక సామాన్య కార్యకర్త దగ్గర నుంచి ఒక సామాన్య ప్రజలను కూడా అడిగితే జీఎస్టీను మీరు స్వాగతిస్తారా అంటే తప్పకుండా స్వాగతిస్తాం, ఎందుకంటే ఇది ఒక మంచి పద్ధతి. వివిధ వర్గాలకు చెందిన అనేక మంది మేధావులు కూడా ఈ జీఎస్టీ వల్ల లాభాల గురించి చాలా క్లుప్తంగా చాలా క్లియర్గా మరి వారు వివరించడం అనేది జీఎస్టీ వల్ల ప్రజలకు అందరికీ కూడా లాభం జరుగుతుంది. జీఎస్టీ వల్ల ఒక దేశానికి రాష్ట్రానికి ఆర్థిక అంటే వనరులు కూడా సమకూరుస్తాయని చెప్పి మరి ఆ విధంగా ఏంటంటే రెండు వేల పదిహేడులో సాగుతున్న నిర్ణయం ఎప్పుడైతే మోదీ గారు తీసుకున్నారో జీఎస్టీ దాని మీద కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఇది గబ్బర్ సింగ్ ట్యాక్స్ అన్న అనే వాళ్ళు కూడా ఈరోజు జీఎస్టీ వల్ల ఇంత లాభం అవుతుందా అని చెప్పి పదే పదే ఆలోచించపజేసే ఒక మంచి విధానాన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నారు.
అదే కాంగ్రెస్ సంబంధించిన మంత్రి పొన్నం ప్రభాకర్ మాత్రము ఈ జీఎస్టీ అనేది ఈ ఆరేడు సంవత్సరాలు బాగా విధించి ఒకేసారి ఇప్పుడు తగ్గించి ఏదో ప్రజలకు మేలు చేసినామని చెప్పేసి చెప్తున్నారు. మీరన్నట్టు అది గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి నష్టం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆరేడు వేల కోట్ల నష్టం వస్తుందని చెప్పేసి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. దీన్ని కేంద్రం పూరించాలని చెప్పేసి చెప్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఒకటండి, ఇప్పుడు ఏ ఒక్క సంస్కరణలు తీసుకురాగానే దీన్ని ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందని చెప్పి అని అని ఉంటుందన్నట్టు కొంచెం అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు జీఎస్టీ తీసుకొచ్చినప్పుడు చాలామంది అంటే ఎవరైతే బిజినెస్ మ్యాన్లు ఉన్నారో వారు జీఎస్టీ దీన్ని ఎట్లా చేయాలని చెప్పి ఒక నెల లోపట్నే సెటిల్మెంట్ అయిపోయింది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా జీఎస్టీ దాని మీద ఏంటంటే వాళ్ళు పేమెంట్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా ఉండే ఇది రెండు వేల ఏడు రెండు వేల ఏడు అంటే వ్యాట్ అనేది ఉండే, తర్వాత సర్వీస్ ట్యాక్స్ అని ఉండే, అన్ని ట్యాక్సెస్లు అన్నీ ఉండే. కానీ ఎవరు కూడా పే చేసే పద్ధతులు లేకుండే, అంటే ఒక ఆర్గనైజ్డ్ మేనర్లో లేకుండే అన్నట్టు. ఇప్పుడు వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బంది ఉంటుంది, ఇబ్బంది లేదు అని చెప్పి అంటే మనం ఆపరేషన్ చేసుకుంటే వారం రోజులు మనకి ఇబ్బంది ఉంటుంది, కానీ ఆ తర్వాత లాభాలు అనేది మనకు వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మన జిఎస్టీ జిఎస్టీ గురించి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మాట్లాడుతున్నారు. మరి ప్రతి నెల ఈ యొక్క రాష్ట్రానికి సుమారు పన్నెండు వేల కోట్ల ఆదాయం వస్తుంది. ఇంతకుముందు రాకపోయేది ఉండే కదా, మరి ఇప్పుడు వస్తుంది. మరి దాన్ని కూడా మనం అపేక్షించాలన్నట్టు. అలాగే జిఎస్టీ వల్ల ఒక net base tax tax base కూడా పెరిగింది అన్నట్టు. చాలామంది సామాన్యులు కూడా ఇవాళ జిఎస్టీ పరిధిలో వస్తున్నారు. మనం ఎలాగో ట్యాక్స్ పే చేయాలి కనుక మనం దాని గురించి మరి మనం దాంట్లో మనం ఏంటంటే జస్ట్ జస్ట్ ఎన్రోల్మెంట్ అయ్యి ప్రభుత్వానికి ఒక మంచి పద్ధతిని మనం అవలంబించాలని చెప్పి చాలామంది ఆలోచించిన దిశలో కొంచెం ఇబ్బంది ఉంటుంది. కానీ ఇది ఇదే ఇబ్బంది అని చెప్పి దీనివల్ల ఏంటంటే రాష్ట్రానికి లాస్ జరుగుతుందని చెప్పి మరి ఏంటంటే రాష్ట్రానికి ఎక్కడ లేని విధంగా పది నుంచి పన్నెండు వేల కోట్లు లాభం వస్తున్నప్పుడు ఇదే పొన్నం ప్రభాకర్ గారు కానీ మట్టి అంటే మన మన అంటే బల్లు మట్టి మన బట్టి గారు కానీ ఒక మాట కూడా మాట్లాడలే మాకు ఇంత లాభం వస్తుందని చెప్పి. నష్టం వస్తుందంటే నష్టం ఇది నష్టం ఏం లేదు, ఇది ఒక వారం పది రోజులు ఇబ్బంది ఉంటుంది అంతేగాని దీని మీద ఏంటంటే లాస్ అయిపోతుంది, దీని మీద ఇబ్బంది అవుతుంది అనేది ఇది ఓన్లీ జిఎస్టీ వల్ల కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి ఒక మంచి ఆదరణ లభిస్తుంది. దాన్ని కొట్టాలని చెప్పి ఒక విష ప్రయోగం చేస్తున్నారు తప్పితే దీనికి మీద ఎటువంటి ప్రాబ్లం లేదు.
రైట్, ఇది ఎన్వీఎస్ సుభాష్ గారు చెప్తున్న సందర్భం. బీజేపీ కమిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పదాధికారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జూబ్లీహిల్స్ ఎలక్షన్ సంబంధించినటువంటి విషయాలు చర్చలోకి వచ్చాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి జిఎస్టీ స్లాబ్స్ కూడా డిస్కషన్లోకి వచ్చాయి. ప్రతిపక్షాలు మాత్రం లాభాలు వచ్చినప్పుడు మాట్లాడట్లేదు, నష్టాలు వచ్చినప్పుడు మాత్రం మా మాట్లాడుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ గురించి చెప్తున్నట్టు సందర్భం. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖరచారి, metro tv, హైదరాబాద్.